ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేసేది ఎందుకో తెలుసా? ఆయన యందు నమ్మకం ఉంచటానికి, ఆయన యందు విశ్వాసం ఉంచటానికి. రోజు రోజు మన జీవితాల్లో ఆయన చేస్తున్నటువంటి అద్భుతాలు, ఆశ్చర్య కార్యముల ద్వారా ఆయన యొక్క విశ్వాసములు మనం రోజు రోజు ఏమవ్వాలి? ఎదిగే వారముగా ఉండాలి. As we experience the miracles, the faith in Jesus Christ should also increase. ఆయన చేస్తున్నటువంటి అద్భుతాలు, ఆయన చేస్తున్న మహత్కార్యాలు, మన జీవితంలో ఆయన చూపిస్తున్న కృపా కనికరములను మనం అనుభవిస్తూ ఉన్నప్పుడు ఆయన యొక్క విశ్వాసములో రోజు రోజు మనం ఏమవ్వాలి? అభివృద్ధి చెందాలి. That is the reason why God does wonders and miracles in each one of our lives. మన ఒక్కొక్కరి జీవితాల్లో ఆయన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేయటానికి కారణం ఏంటంటే ఆయన యందు విశ్వాసం ఉంచటానికి, ఆయన యొక్క విశ్వాసములో మనము దినదినము అభివృద్ధి చెందటానికి. అందుకనే శిష్యులు యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఏమన్నారు తెలుసా? మమ్ములను విశ్వాసములో వృద్ధిపరచుము అన్నాడు కదా. ఏమన్నారు? Increase our faith. మనమైతే బ్యాంక్ బ్యాలెన్స్ ఇంక్రీజ్ చేయ ప్రభు అంటాం. ఎందుకంటే శిష్యులు గ్రహించారు, విశ్వాసమే విజయము. విశ్వాసాన్ని కలిగి ఉంటే we can do wonders. విశ్వాసాన్ని యేసుక్రీస్తునందు మనము కలిగి ఉన్నట్టయితే we can do wonders. కాబట్టి యేసు ప్రభు దగ్గరికి వచ్చి వాళ్ళు అంటున్నారు, అయ్యా మా విశ్వాసాన్ని వృద్ధిపరచు, ఇంక్రీజ్ our faith. అట్లాగే ఎవరైనా ప్రార్థన చేశారా? Increase our balance, increase our అని ఏయో మనం ప్రమోషన్ చేస్తాం. Have you ever prayed, Lord increase my faith? దేవా నా విశ్వాసాన్ని వృద్ధిపరచు, నీ విశ్వాసములో నేను ఎదగాలి ప్రభువా, నీ యొక్క విశ్వాసములో నన్ను వృద్ధిపరచని మనము ప్రార్థన చేయాలి. శిష్యులు అది గ్రహించి వాళ్ళు అడిగారు యేసు ప్రభు దగ్గరికి వచ్చి, విశ్వాసములో వృద్ధిపరచు మమ్ములను. అందుకనే పేతురు అక్కడికి వచ్చినప్పుడు, వెండి బంగారములు మా యొద్ద లేవు కానీ నజరేయుడైన యేసు నామములో, హల్లెలూయా. If you have faith in Jesus Christ, you can do wonders and miracles. అందుకని యేసు ప్రభు ఏమంటాడంటే, నమ్ముట నీ వలన అయితే, అయితే అంటే అర్థం ఏంటో తెలుసా? మనలోనే ఉంది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. కాబట్టి అటువంటి నమ్మకములో నీవు నేను ఎదగాలి. అటువంటి విశ్వాసములో రోజు రోజు మనం ఎదగాలి. ఎక్కడున్నావే గొంగళి అంటే తెలుసా సామెత? వేసిన చోటే ఉందంట. మన విశ్వాసం అంతే.
But దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, ఎన్నో మేలులు చేస్తూ ఉన్నాడు. Every day He is filling with His grace and mercies and miracles so that our faith in Jesus Christ should grow. ఆయన యొక్క విశ్వాసములో మనము దినదినము ఎదగాలని, వృద్ధి చెందాలనేది దేవుని యొక్క ఉద్దేశము. కనుకనే ఆయన మన జీవితాల్లో అద్భుతాలు చేస్తూ ఉన్నాడు, మన జీవితాలు ఆశ్చర్య కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆయన అంటున్నాడు, అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. That is the reason. అందుకనే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. If you believe అంటే మనలోనే ఉన్నది. ఒకసారి అమెరికాలో ఒక స్టే వార్డెన్ వార్డెన్ ఉంటాడు కదా హాస్టల్లో. ఆ వార్డెను ఉదయం డివోషన్ తీసుకున్నాడంట పిల్లలకి. ఏమని తీసుకున్నాడు? ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను పోయి చెప్పండి సముద్రంలో పడమంటే పడుతుంది అని పొద్దున్న ఆయన వాళ్ళకి డివోషన్ తీసుకొని ఆయన వెళ్ళిపోయాడు. ఈ పిల్లలందరూ ఆయన వెళ్ళిపోయినాక గ్యాదర్ అయ్యి మాట్లాడుకున్నారు. ఈరోజు మన వార్డెన్ గారు చెప్పారు కదా, ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను పోయి సముద్రంలో పడమని ఆయన చెప్పాడు కదా, మనందరం కూడా యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచాము. ఈరోజు అంతా మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాము. మన స్కూల్లో ప్లే గ్రౌండ్లో కొండలు గుట్టలు ఉన్నాయి, ఫుట్బాల్ ఆడటానికి మనకి ప్లేస్ లేదు. ఆ కొండలు గుట్టలు అన్నీ పోవాలని విశ్వాసంతో మనము ప్రార్థన చేద్దామని చెప్పి ఆ పిల్లలందరూ కూడా, జరిగిన విషయం ఇది, ఆ పిల్లలందరూ కూడా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ చేయకోకుండా ప్రార్థన చేస్తూ ఉన్నారంట. ఈ స్టే వార్డెన్ వచ్చాడు. వచ్చి, అరే ఏంట్రా టిఫిన్ చేయలేదు అంటే, సార్ మీరు చెప్పారు కదా ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను పోయి సముద్రంలో పడమనేది చెప్పారు కదా. అవును చెప్పాను కరెక్టే, అందుకే సార్ మేమంతా కూడా విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాం. ఏం ప్రార్థన రా మీరు చేసేది? అది మన స్కూల్లో కొండలు గుట్టలు ఉన్నాయి కదా సార్, అవన్నీ పోవాలి సార్, మేము చక్కగా ఫుట్బాల్ ఆడుకోవాలి మా గ్రౌండ్లోని. ఈయనకి డౌట్ వచ్చింది, ఎందుకు చెప్పాను రాని. అరే పర్లేదు మీరు రండి టిఫిన్ చేయండి అంటే కూడా వాళ్ళు టిఫిన్ చేయలేదు. తర్వాత మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదు వాళ్ళు, రాత్రి కూడా భోజనం చేయలేదు. వాళ్ళు ఒకటే నమ్మారు, వాళ్ళు అంతే, ఆయన చెప్పిన మాటను వారు నమ్మారు. ఆ నమ్మినటువంటి మాటను పట్టుకొని వాళ్ళు విశ్వాసముతో రోజంతా స్టూడెంట్స్ వాళ్ళందరూ కూడా విశ్వాసముతో ప్రార్థన చేశారు. They believed దేవుని వాక్యాన్ని. ఈయనకి టెన్షన్ పట్టుకుంది, పిల్లలు ఏమైపోతారు, అనవసరంగా చెప్పాను వీళ్ళకి అనుకున్నాడు ఈయన. ఈయనకి లేదా విశ్వాసం. అయితే అటువంటి విశ్వాసముతో వారు ప్రార్థన చేశారు. నెక్స్ట్ డే వాళ్ళు మామూలుగా తయారయ్యి స్కూల్కి వెళ్ళారు. స్కూల్కి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి కలెక్టర్ గారి దగ్గర నుంచి ఒక కంపెనీ వాళ్ళు ఆర్డర్స్ తీసుకొని వచ్చారు. ఏమిటంటే, పక్కన మేము డ్యామ్ కడతా ఉన్నాము, ఆ డ్యామ్కి రాళ్ళు కావాలి, మా కలెక్టర్ గారు పర్మిషన్ ఇచ్చారు, ఈ రాళ్ళన్నీ మేము కొట్టి తీసుకెళ్ళిపోతామని. హల్లెలూయా. వాళ్ళు వచ్చి మొత్తం ఆ కొండలు గుట్టలు మొత్తం కొట్టేసేసి తీసుకెళ్ళి పక్కన డ్యామ్ కట్టారు. ఇప్పుడు వాళ్ళకి ఫుట్బాల్ ఆడుకోవటానికి చక్కగా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, if you believe, నీవు నమ్మినట్లయితే, నీవు నమ్మిన దేవుడు ఎంత గొప్పవాడు, నీవు నమ్మిన దేవుడు సర్వశక్తిమంతుడని, నీవు నమ్మిన దేవుడు అసాధ్యమైనవి సాధ్యపరచగలడని, నీవు నమ్మిన దేవుడు ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చేయగలిగిన వాడని, నీవు నమ్మిన దేవుడు అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు చేసే సమర్థుడైన దేవుడని నీవు నమ్మినట్లయితే there is nothing impossible unto you. ఏది కూడా నీకు అసాధ్యము కాదనే విషయాన్ని మనము గమనించాలి. ఆయన బిడ్డలమైనటువంటి మనము ఆయన విశ్వాసములో రోజు రోజు మనము ఎదిగే వారముగా ఉండాలి. దేవుని మందిరానికి వస్తూ ఉన్నాం, ఎన్నో సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నాం, ఎన్నో ఆదివారాలు వస్తూ ఉన్నాం. ఏదో ఒక నామకార్థముగా ఆదివారం గుడికి వెళ్ళకపోతే నెక్స్ట్ వీక్ ప్రమోషన్ రాదేమో, ఆదివారం గుడికి వెళ్ళకపోతే మంచి జరగదేమో, ఇటువంటి ఉద్దేశంతో నీవు దేవుని మందిరానికి వస్తున్నావా? నిజముగా నీవు యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచినట్లయితే నీ యొక్క విశ్వాసము దినదినము దినదినము అభివృద్ధి చెందుతూ ఉన్నదా? You need to have that sort of desire in your heart. అటువంటి ఆశను నీవు కలిగి ఉండాలి. సో కాబట్టి మన యొక్క జీవితంలో దేవుడి అద్భుతాలు, ఇన్ని ఆశ్చర్య కార్యాలు ఆయన చేస్తున్నాడు, మనం అనుభవిస్తూ ఉన్నాము, మనం రుచి చూచాము. కారణం, ఆయన యొక్క విశ్వాసములో రోజు రోజు మనము ఎదగాలి, ఆయన యొక్క విశ్వాసములో ఎదగాలి. అందుకని యేసుప్రభు అంటాడు, నేను వచ్చినప్పుడు విశ్వాసులను కనుగొందునా అన్నాడా? విశ్వాసమును కనుగొందునా అన్నాడు. గుర్తుందా? విశ్వాసులు అంటే మనందరం విశ్వాసులమే. అయితే విశ్వాసుల గురించి కాదు ఆయన వచ్చేది, విశ్వాసము ఎవరిలో ఉన్నది? నేను వచ్చినప్పుడు విశ్వాసమును కనుగొనుదనా? Will I find faith? He is looking at that faith. ఆ విశ్వాసము కొరకు యేసు క్రీస్తు ప్రభు మనల్ని చూస్తూ ఉన్నాడు. ఎన్ని అద్భుతాలు చేసినా, ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేసినా వీరి జీవితంలో ఇంకా నా మీద అనుమానమే, వీరి జీవితంలో ఇంకా గొణుగుడే, వీరి జీవితంలో ఇంకా సనుగుడే, వీరి జీవితంలో ఇంకా అపనమ్మకమే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ విధంగా మనం ఉండటానికి వీలు లేదు. ఆయన బిడ్డలమైనటువంటి మనము మన జీవితాల్లో ఆయన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేసే దేనికంటే to grow in the faith of Jesus Christ. యేసు క్రీస్తు యొక్క విశ్వాసములో మనము ఎదగటానికి ఆయన మన జీవితాల్లో అద్భుతాలు చేస్తూ ఉన్నాడు.